నమస్కారం.
సార్, మీ పేరు?
శ్రీనివాస్.
సార్, ಯಾವ ఊరు?
గాజులవారపల్లి.
గాజువార్లపల్లె. సార్, ఇది తాలూకు?
తాలూకు చింతామణి తాలూకు.
చింతామణి తాలూకు. సార్, ఇది district?
Chikkaballapur.
Chikkaballapur district. Sir, German Organics కొట్టినప్పటి నుంచి ఎట్లుంది తోట మీకు?
పర్వాలేదు, కొంచెం కొట్టచ్చు, ఎవరైనా యారైతేనే కొట్టచ్చు, పర్వాలేదు.
సార్, ఫస్ట్ ఏం స్ప్రే చేసిండ్రు?
ఫస్ట్ వేరే రెండు చేయంటినే, మళ్ళా ఇది కాంటాక్ట్ అయ్యింది కృష్ణారెడ్డి అన్న, ఇది కొట్టు సరిపోతుంది అంటే ఇట్లా కొట్టినోటిని ఇంకా ముదుర ఉన్నా కూడా కొంచెము క్లియర్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
సార్, చెట్టు ఎట్లా ఇప్పుడు పర్లేదా, బాగానే ఉంది?
పర్వాలేదు సార్, ఈ ఏరియాలో పైన కొంచెం అట్లా పర్వాలేదు అనిపిస్తుంది.
సార్, ఎన్నాళ్ళు అయింది సార్ నాటే?
ఎన్నాళ్ళు అయింది నాటి?
42 దినాలు అయింది సార్.
ఫ్లవర్ సెట్టింగ్, ఫ్రూట్ సెట్టింగ్ అంతా బాగా వస్తుంది కదా?
పర్వాలేదు సార్.
సార్, ఫస్ట్ ఏం కొట్టిండ్రు?
ఫస్ట్ వచ్చి
German Organics?
German ఆర్గానిక్స్లో అయితే Brahmas ఫైటర్,
మళ్ళీ యావది సార్, మళ్ళీ యావది స్ప్రే చేస్తారు?
మళ్ళా జాయి ఫైటర్స్ కొట్టింది, మళ్ళీ వచ్చి Mega Rv fighter.
Result ఎట్లా ఉంది సార్ ఇప్పుడు?
రిజల్ట్ పర్వాలేదు సార్. మెగా ఆర్వీలా దీంట్లో మాత్రం first result Mega RV fighter సూపర్గా కొట్టచ్చు సార్, కొట్టచ్చు, ఇస్తూ మాట్లాడతాం సార్.
వేరే రైతులంతా బాగా చూడొచ్చు కదా? మీరే ఎవరైనా నంబర్ ఇస్తే మాట్లాడతారా మీరు? మీది నర్సరీ ఉంది కదా?
ఉంది సార్, నర్సరీ ఉంది, ఆరాంగా కొట్టచ్చు రైతు.
సార్, చెట్టు ఎన్ని అడిలు ఉంది సార్ ఇప్పుడు?
సార్ ఉంది 3.5 నుంచి 4 అడీలు ఉంది సార్.
44 తోట.
42 దినాలు అయింది ఈ బుధటికి.
42 దినాలు.